Cataract LASIK రెటినాలకు world class treatment ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Asia Cup గెలిచిన ట్రోఫీ లేని సెలబ్రేషన్స్. ఏసీసీ చీఫ్ నఖ్వీ నుంచి భారత జట్టు ట్రోఫీ తీసుకోలేదు. Trophy medals A C C chairman Naqvi తీసుకెళ్లిపోయాడు. నఖ్వీ తీరు మీద బీసీసీఐ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఐసీసీకి ఫిర్యాదు చేయాలని బీసీసీఐ నిర్ణయం కూడా తీసుకుంది. బహుమతి లేకుండానే సంబరాలు చేసుకుంది భారత జట్టు. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, నఖ్వీ మొత్తం స్టేడియాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. తన వెంటే టీమిండియాకి ఇవ్వాల్సినటువంటి ఆ ట్రోఫీని కూడా తీసుకెళ్ళిపోతున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. టీమిండియా ఏషియా కప్ గెలిచి చరిత్ర సృష్టించిన ఆ గెలుపు సంబరాల్లో ఒక కీలకమైనటువంటి అంశం మిస్ అయింది. అదేంటో మనందరికీ తెలుసు. ట్రోఫీ ఎవరైతే గెలిచారో వాళ్ళు ట్రోఫీని పట్టుకోవటం, ట్రోఫీ చేత పట్టుకొని సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఇప్పుడు క్రికెట్ ప్రారంభమైనటువంటి ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ట్రోఫీ లేకుండా విజేత సెలబ్రేషన్స్ చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఫస్ట్ టైం హిస్టరీలో ఫస్ట్ టైం గెలిచినా సరే, సిరీస్ మొత్తం గెలిచినా సరే, ట్రోఫీ గెలిచినా సరే ఆ ట్రోఫీ లేకుండా మనం సెలబ్రేషన్స్ చేసుకున్నాం. దుబాయ్ స్టేడియంలో ఆ ట్రోఫీని గెలిచిన మన జట్టు దాన్ని అందుకోలేదు. ప్రస్తుతం ట్రోఫీ ఎక్కడుంది, ఎక్కడ పెట్టారు, మనకు రావాల్సినటువంటి ట్రోఫీని మనకు ఇవ్వకుండా ఎక్కడ దాచేశారు, ఇప్పుడు ఎక్కడుంది ఆ ట్రోఫీ అనేది పెద్ద ప్రశ్నగా మారిపోయింది. టీమిండియా గెలిచాక ఏసీసీ చైర్మన్ మోసిన్ నఖ్వీ నుంచి ట్రోఫీని అందుకోవటానికి మనం తిరస్కరించేశాం. నఖ్వీ ట్రోఫీ ఇస్తే మేము తీసుకోం. అతను ఒక పాకిస్తాన్ మంత్రి. పాకిస్తాన్లో భారత్కి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. రక్తంతో తడిసినటువంటి ఆ చేతులతో మాకు ట్రోఫీని ఎలా ఇస్తాడు? అలాంటి రక్తపు చేతులతో ట్రోఫీని అందుకోవటానికి మేము సిద్ధంగా లేం. మీరు వేరే ఎవరికైనా ఆ ట్రోఫీని అప్పగించి మాకు ఇప్పించండి, మేము తీసుకుంటాం. పాకిస్తాన్ మంత్రి చేతుల మీదుగా మేము తీసుకోము, ససేమిరా అని చెప్పాము. భీష్మించుకొని ఒక పక్కకి నిలబడి ఉన్నాం. కానీ ఆ మంత్రి ఏం చేశాడు? మోసిన్ నఖ్వీ ఏం చేశాడు? నేను ఇస్తేనే వాళ్ళు తీసుకోవాలి, నేను ఏసీసీ చైర్మన్గా ఉన్నా, నేను ఇక్కడే ఉంటాను, నేను కదలను, వేరే వాళ్ళతో కూడా నేను ఇప్పించను, నేనే ఇవ్వాలి, నా చేతుల మీదకి ఇవ్వాలని చెప్పి అలాగే మొండి మొండోడుగా స్టేజ్ మీద అక్కడే నిలబడి ఉన్నాడు. అక్కడే నిలబడ్డాడు, ఎటు కదలలేదు. మనం కూడా అదే విధంగా ఉన్నాం. అతను ఇస్తే మేము తీసుకోము, అతను పాకిస్తాన్ మంత్రి, పాకిస్తాన్ భారత్కి వ్యతిరేకంగా అతను మాట్లాడాడు అని మనం కూడా ట్రోఫీ తీసుకోకుండా ఉన్నాం. అసలు యాక్చువల్గా ఏం జరగాలి? సరే, అతను అతను ఇస్తే మనం తీసుకోకూడదు, కానీ అక్కడ మిగతా దేశాల ప్రతినిధులు ఉన్నారు కదా, వాళ్ళతో ఇప్పించవచ్చు కదా. భారతదేశానికి ట్రోఫీ మిగతా దేశాల ప్రతినిధులు అక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళతో ఇప్పిస్తే చాలా ప్రశాంతంగా జరిగి ఉండేది. కానీ అలా జరగల. ఆ ట్రోఫీని నేను మాత్రమే ఇవ్వాలని చెప్పి అతను ఆ విధంగా నిలబడ్డాడు. వెయిట్ చేశాడు చేశాడు. మనం కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం, స్ట్రైట్గా చెప్పాం తీసుకోమని. అట్నుంచటే ఆ ట్రోఫీ తీసుకుని పారిపోతా ఉన్నాడు. స్టేడియం నుంచి ఏ విధంగా వెళ్ళిపోతున్నాడో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. బీసీసీఐ తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసింది. మేము తీసుకోలేదు అంటే వేరే విధంగా మాకు ఇప్పించాలి, కష్టపడి గెలిచినటువంటి మా జట్టుకు దక్కాల్సినటువంటి ఆ ట్రోఫీని మీరు ఏ విధంగా తీసుకెళ్ళిపోతారు? మేము తీసుకోలేదంటే మీరు మీ హోటల్ రూమ్కో మీ ఇంటికో మీ దేశానికో తీసుకెళ్ళిపోమని కాదు, వేరే తరహాలో ప్రత్యామ్నాయ మార్గాల్లో మాకు రావాల్సినటువంటి ట్రోఫీని మాకు అప్పగించాలి. ఇప్పుడు ఆ ట్రోఫీ ఎక్కడున్నదని కూడా పెద్ద చర్చ జరుగుతోంది. ఇతను ఎక్కడ పెట్టాడు ఆ ట్రోఫీ? పాకిస్తాన్కి తరలించుకుపోయాడా? మేమే ఆ ట్రోఫీని గెలిచాము, భారత్ తీసుకోలేదు కాబట్టి ఇక ఆ ట్రోఫీ మాదే, ఆ ట్రోఫీ మాకు దక్కాల్సిన ట్రోఫీ అని చెప్పి వాళ్ళు పాకిస్తాన్లో ఉన్న సంబరాలు చేసుకోవటానికి ఆ ట్రోఫీని తీసుకుపోయారా? లేదంటే మోసిన్ నఖ్వీ ఆ ట్రోఫీని తన ఇంట్లో ఏమైనా దాచేసుకున్నాడా? ఎవరికీ అర్థం కావట్లేదు. ఐసీసీకి మనం కంప్లైంట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. నవంబర్లో జరిగే అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ సమావేశంలో ఈ విషయంపై ఫిర్యాదు చేస్తామని, నఖ్వీని ఏసీసీ పదవి నుంచి తొలగించుకు తొలగించేందుకు ప్రయత్నం చేస్తామని కూడా బీసీసీఐ చెప్తోంది. ఫైనల్గా ట్రోఫీ లేకుండానే భారత ఆటగాళ్ళు ఎంత ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారో మీరు చూశారు. గత రెండు రోజులుగా సెలబ్రేషన్స్ ఏ స్థాయిలో మనం చేసుకున్నాం. కష్టపడి సాధించినటువంటి ఆ ట్రోఫీ మన చేతుల్లోకి రాకపోయినా ఆ ట్రోఫీ మనతోనే ఉన్నట్టుగా మనం ఊహించుకుని గొప్పగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇంకా ఉత్సాహంగా ఎడిట్ చేసి ఒక ట్రోఫీని చేత్తో పట్టుకున్నట్టు మన ప్లేయర్స్ అందరూ కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. పాకిస్తాన్ మంత్రి ఏసీసీ చైర్మన్గా ఉన్నాడు, పీసీబీ చైర్మన్గా ఉన్నాడు. అతని చేతులతో తీసుకోవటం ఇష్టం లేక మనం ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాం. కానీ వాడికి బుద్ధి ఉండాలి కదా. వాడికి నిజంగా బుద్ధి ఉంటే, జ్ఞానం అనేది ఉంటే, గెలిచిన జట్టుకు ఇది దక్కాలి అన్న ఆలోచన వాడు చేసుంటే మనకి ఏదో రకంగా ట్రోఫీ ఇచ్చేవాళ్ళు, ఏదో రకంగా ట్రోఫీ మన చేతికి వచ్చి ఉండేది. కానీ పాకిస్తాన్లు అంటే మెంటల్ వెధవులు కదా, పాకిస్తాన్ అంటే పనికి మాలినటువంటి వెధవులు కదా. వాళ్ళ ఆలోచన విధానం అంతే, భారత్ను ఎప్పుడెప్పుడు తక్కువ చేద్దామా, భారత్ను ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెడదామా, ఇలాంటి ఆలోచనతోనే ఉంటారు. అందుకే మనకు దక్కాల్సినటువంటి పథకాలన్నీ, మనకు దక్కాల్సినటువంటి ట్రోఫీనంతా కూడా తీసుకుపోయి ఫైవ్ స్టార్ హోటల్లో ఎక్కడ మంచం కింద ఏమన్నా దాచేసారాము.
వాడు హోటల్ రూమ్కి తీసుకుపోయి ఎక్కడో మూలన దాచేసి ఉంటాడు. అదే అర్థమవుతుంది. ఎవరికి కనపట్ల ఆ ట్రోఫీ ఎక్కడుందో ఎక్కడుందని చెప్పి వెతుక్కునే పరిస్థితుంది. ఐసీసీ కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. నఖ్వీ వ్యవహరించిన తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా సమాచారం వస్తుంది. బీసీసీఐ కూడా కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఎలాంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటారు? ఏసీసీ చీఫ్ పదవి నుంచి నఖ్వీని తొలగించాలని చెప్పి మనం చాలా బలంగా డిమాండ్ వినిపిస్తూ ఉన్నాం. మరి ఐసీసీ ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందో లేదో చూడాలి.